హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియోలో నాన్ వెజ్ తినే వాళ్ళకి, ఆ నాన్ వెజ్లో ఎండు చేపలు తినే వాళ్ళకైతే ఒక మంచి రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఏం చేపలను ఆలోచిస్తున్నారా అండి? ఎండి మెత్తళ్ళ కూర అండి. ఎండి మెత్తళ్ళ కూరలో ఎగ్ వేసి వండితే ఎంత బాగుంటుందో మీకు తెలుసా? ఈరోజు నేను ఆ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం ముందుగా మనకి పులుపు ఎంత కావాలో దాని తగ్గట్టు చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోండి. ఇది నానే టైంలో ఆల్మోస్ట్ మన కూర రెడీ అయిపోతుంది. ఆ టైంలో మనకి ఇది యూజ్ అవుతుంది. సో దానికోసం ముందుగా నానబెట్టుకుంటున్నాను. నేను సుమారుగా 2 గుప్పెళ్ళ ఎండు మెత్తలు తీసుకున్నానండి. ఆ మెత్తలు కూడా తల తోక తీసేసుకుని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మెత్తలు తీసుకున్నాను. ఈ మెత్తల్లోకి కొంచెం కాచి నీళ్ళు కూడా పోసుకుని కనీసం ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలండి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం కొంచెం కష్టమని చెప్పుకోవాలి. సిటీలో ఉండే వాళ్ళకైతే చాకు మాత్రం యూజ్ చేయాలి, వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి. ఈ విధంగా మనము చేప మీద ఉన్న పైపుల్స్ మొత్తము చాకుతో ఈజీగా తీసేసుకోవచ్చండి. ఈ చాకుతోనే కాకోకుండా దీనికోసం మరో చిన్న టిప్ కూడా ఉందండి. మనము మట్టి కుండలు చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు. మట్టి కుండ, మట్టి దాకా దానిలో ఒక చిన్నపాటి గరుగుతనం ఉంటుందండి. దానిలో వేసి మనము పామినట్లయితే దానిలో ఉన్న పైపుల్స్ మొత్తం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ చేపలతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసి మనం చేతితో అటు ఇటు ఒక 10 నిమిషాలు తిప్పినట్లయితే ఆ పై పులుసు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ పై పులుసుతో పాటు దానిలో ఉన్న ఇసుక కానీ మట్టి కానీ చాలా ఈజీగా వచ్చేస్తుంది. అదే ఊర్లో ఉన్న వాళ్ళకైతే మనం బట్టలు ఉతికే బండల్లానే చేపల కోసం సపరేట్ రాయి ఒకటి ఉంటుందండి. దాని మీద వేసి పామినట్లయితే దీని పై పులుసు ఈజీగా వచ్చేస్తుంది. సిటీలో మనకి ఆ బండలు ఉండవు కాబట్టి మనకి వేరే ఆప్షన్ ఉండదు. ఈ విధంగా కుండ కానీ ఇలా దాక సహాయంతో కానీ చేసినట్లయితే పై పులుసు మొత్తం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మట్టి దాకలో వేసి వాటి మొత్తాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత విడిగా ఆ నీసు వాసన పోవడానికి ఈజీగా 2-3 సార్లు అయినా మీరు వాష్ చేసుకోనండి. అప్పుడే దానిలో ఉన్న నీసు వాసన మొత్తం పోతుంది. చూసారు కదండి వీడియోలో చేప మీద ఉన్న పై పులుసు మొత్తం ఎంత వచ్చిందో. ఈ విధంగా చేసుకున్నట్లయితే కుండ సహాయంతో కానీ ఇలా దాక సహాయంతో కానీ మనకి ఈజీగా పై పులుసు మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడున్న మెత్తళ్ళు ఒక 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రెసిపీ కోసము ఈ కడాయిలోకి ఒక 4 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. దీనిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి వేయించుకున్న తర్వాత దీనిలో ఉన్న పచ్చిదనం పోయే వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి.
కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే దానిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరోసారి ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేస్తే ఈ కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి సరిపడా పసుపు కూడా వేసుకుని మరోసారి ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టి కనీసం ఒక 10 నిమిషాలను ఉడికించుకోవాలండి. ఆ 10 నిమిషాలు అయిన తర్వాత ముక్కలన్నీ ఉడికి చాలా మెత్తబడతాయండి. ఆ టైంలో మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మెత్తళ్ళు మొత్తాన్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే చాలా స్లోగా తిప్పుకోవాలండి. స్పీడ్గా తిప్పినట్లయితే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని అటు ఇటు మాత్రమే తిప్పండి, స్పీడ్గా మాత్రం అస్సలు తిప్పుకోవద్దు. ఈ నూనెలో వేయించిన మెత్తళ్ళు కొంచెం గట్టిపడతాయండి. ఆ తర్వాత మాత్రమే దీనిలో కారం యాడ్ చేసుకోవాలి. ఈ వేసిన కారం కూడా పచ్చివాసన పోయే వరకు మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కూర రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన కూరలోకి మనం ముందుగా చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండుని మెత్తగా పిసికిన తర్వాత వాటర్ తీసుకోవాలి. ఆ చింతపండు నీళ్ళు మొత్తము కూరలో వేసుకోవాలండి. చింతపండు నీళ్ళు ఎక్కువైతే కూర పులిపెక్కిపోతుంది, అస్సలు బాగోదు. అందుకని చూసుకుని మాత్రం వేసుకోండి. సరిపడా చింతపండు పులుసు మాత్రం యాడ్ చేసుకోండి. ఈ విధంగా చింతపండు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసి దీని మీద మూత పెట్టి కనీసం ఒక 15 నిమిషాలైనా ఉడికించుకోండి. ఈ కూర మొత్తం రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి వస్తుందంటే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే. అదే టైంలో 2 గుడ్లన్నీ మంచిగా ఉడకబెట్టుకుని ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని కూరలో యాడ్ చేసుకోండి. ఈ కూరలో యాడ్ చేసుకున్న తర్వాత కనీసం ఒక 5 నిమిషాలైనా ఉడికించుకున్నట్లయితే ఆ పులుసు మొత్తం గుడ్లోకి వెళ్ళి ఆ కోడిగుడ్డు కూడా చాలా టేస్టీగా అవుతుందండి. మీ కనుక ఎగ్ ఇష్టం లేకపోతే ఎగ్ని కూడా మీరు స్కిప్ చేసుకోండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. మన వీడియోలో చూసినట్లు ఆయిల్ కనుక పైకి వచ్చినట్లయితే కర్రీ చాలా దగ్గర పడినట్లే. ఈ టైంలో కర్రీని ఒకసారి ఇలా తిప్పుకొని మనం దింపుకున్నట్లయితే కూర రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వెనకటి రోజుల్లో చికెన్ షాపులు, మటన్ షాపులు చాలా తక్కువ ఉండేయండి. దూరం నుంచి చుట్టాలు వచ్చినప్పుడు అయితే వాళ్ళకి పక్కా చేసి పెట్టే కర్రీస్ అయితే ఎండు రొయ్యలు, ఎండు చేపలు, మెత్తళ్ళు ఇవే ఉండేయండి. నాటుకోడి గుడ్లు మాత్రమే ఉండేయంట. ఊర్లో ఉండి ఉండి సిటీకి వెళ్ళే వాళ్ళైతే ఊర్లో నుంచి తీసుకెళ్లే పక్కా వస్తువులు ఏంటో తెలుసా అండి? ఎండు రొయ్యలు, ఎండు చేపలు, మెత్తళ్ళు మాత్రం పక్కా ఉంటాయి. అవి స్మెల్ రాకుండా ఈ కరివేపాకుని ఆకుని ఆ కవర్ మొత్తాన్ని చుట్టుకుని కూడా తీసుకెళ్తారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో పక్కా కమెంట్ చేయండి. మా దివిసీమ స్టైల్లో అదిరిపోయే ఎండు మెత్తళ్ళ కర్రీ నేను చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.